సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ మూడు వందల యాభై ఏళ్ల క్రితమే ఎటువంటి సోషల్ మీడియా ఏమి లేకుండానే దాదాపుగా పెన్నా నది, కృష్ణానది, భీమానది మధ్యలో దాదాపుగా మొత్తం ప్రాంతాన్ని ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమతో పాటు కర్ణాటక ప్రాంతాన్ని కూడా పరిపాలించిన మహనీయుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్. అలాంటి గొప్ప నాయకుడిని మనం పరిచయం చేసుకోలేకపోతే, మన కులానికి పరిచయం చేయలేకపోతే మనం ఈ కులంలో పుట్టి కూడా ఉపయోగం ఉండదని చెప్పేసి నా యొక్క సొంతంగా నా యొక్క భావన, ఆ భావంతోనే నేను మొత్తం తిరుగుతా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో నాకు సాధ్యమైనంత గత ఏడెనిమిది సంవత్సరాలుగా పాపన్న జెండాలు, కండువాలు ప్రతి ఒక్క గ్రామానికి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గత ఎనిమిది సంవత్సరాలుగా మేము పాపన్నను పరిచయం చేసుకుంటూ విగ్రహాలు పెట్టించే వాళ్ళ దగ్గరికి మేము కండువాలు, జెండాలు ఇచ్చుకుంటూ, అంటే విగ్రహాలు పెట్టించేంత ఆర్థిక స్తోమత మనకు లేనప్పుడు కనీసం ఈ కండువా జెండా ద్వారా ప్రతి ఒక్క ఇంటికి ఒక బైక్ స్టిక్కరు, అంటే మన పాపన్నని ఆ ఇంటికి ఒక బోర్డు మీద లేకపోతే ఒక గోడ మీద లేకపోతే ఒక తలుపు మీద ఒక బైక్ మీద వేసుకునే విధంగా బైక్ స్టిక్కర్లు కూడా పంచడం జరుగుతుంది. గత రెండు గత ఏడు ఎనిమిది సంవత్సరాలుగా మేము ఒక లక్ష లక్షన్నర స్టిక్కర్లు, బైక్ స్టిక్కర్లు ఉచితంగా పంచుంటాం. ప్రతి ఒక్క కార్యక్రమంలో కండువాలు, జెండాలతో పాటు బైక్ స్టిక్కర్లు కూడా ఉచితంగానే ఇస్తాం. ఎవరు గౌడ బిడ్డ దగ్గర, ఏ ఒక్క గౌడ బిడ్డ దగ్గర కూడా ఒక్క రూపాయి డిమాండ్ చేయకుండా, ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్కరికి ఉచితంగా అందిస్తున్నాం. ఎందుకు అందిస్తున్నామంటే మన పాపన్న గౌడ భావజాలం ప్రతి ఒక్క గౌడ బిడ్డకు తెలియాలి. మేము పాపన్న వారసులమని వీళ్ళు కూడా ధైర్యంగా చెప్పుకోగలగాలి. పాపన్న యొక్క భావజాలాన్ని వాళ్ళు నేర్చుకొని వాళ్ళు కూడా రాజ్యాధికారం దిశగా గ్రామ స్థాయి నుంచి నాయకులుగా తయారు కావాలని చెప్పేసి తెలియజేస్తూ మేము తిరుగుతాం. అన్నగారు కృష్ణారావు అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై గౌడ సేన జాతీయ సంఘం అధ్యక్షులు మోర్ల ఏడుకొండలు గారికి, వారి కార్యవర్గానికి, అలాగే ఇక్కడ ఉన్న గౌడ సోదర సోదరిమణులందరికీ నమస్కారాలు తెలియజేస్తాను. మేము ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత గౌడులే లేరనే ఒక భావం భావం కూడా కలిగింది. దాని నుంచి తప్పించడం కోసం పంతొమ్మిది వందల.